నాకన్నా నా శత్రువుల గురించి ఎక్కువ ఆలోచిస్తా జైల్లో ఉన్న గురువారెడ్డికి సిమ్ కార్డు అరేంజ్ చేసినది నేను ఎందుకో తెలుసా బయట వాని కుక్కల్ని నరకడానికి నిన్నేస్తే అన్నెలా బతు వచ్చినావా చూసానని అనుకోలేదు నేను పోయేలోగా నువ్వు బావని పెళ్లి చేసుకుంటే చూసావను అమ్మా బావని పెళ్లి చేసుకుంటా చేసుకుంటుంది బావ్య తమ్ముడు మామ యాక్టింగ్ చూసి నాకే మతిపోయినా బాబా అసలే నీకు ఇంట్లో బాగలేదు మందులు వేసుకోకుండా మంది వేస్తున్నావేంటి నాకు మందులేరా ఉక్కు లెక్కుంటే పూజ మన భద్రపదో పెళ్లి గుప్పించడానికి ఈ నాటక వాడినా దానికి నాటకం ఎందుకు సార్ లేకుంటే అడ్డమైన అలవాట్లు ఉన్న ఈ యదవం చేసుకోవడానికి పూజ ఒప్పుకుంటాదా కానీ మేనర్కం చేసుకుంటే పిల్లలు షేప్లెస్ గా పుడతారంటారే ఏం రామానుజం అవును సార్ మేమగారు మేనర్కమేగా అలాగనే పూజను బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టగతి లెక్కన పోతాం అవురా ఆస్తి మొత్తం అయ్యామిదే అదానికి భద్రంతో పెళ్లి చేస్తే అమిదవాన్ ఆస్తి గుడికి మరి కాటే అది అని లెక్కెంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు ఆ రికవరీ ఆఫీసర్ జాన్సన్ గారు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం నిన్నప్పుడేని ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలిరా వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి వాడు వచ్చేసాడు అదు మెల్లగా చెప్తావేంటి ఏదో ఉన్నాను పూజ కోసారి ఫోన్ ఇస్తారా తనకు ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా ఎలాగో ఇవెంట్ వదినగారు చాలా అర్జెంటు పూజ పూజ ప్రసాద్ మావ్యా

ఆరోగ్యం బాగుంటుంది టకాలు ఆపి వెంటనే బయలుదేర పూజకి భద్రప్పకి పదో తారీఖున నిశ్చితార్థం పదిహేనవ తారీఖు నా పెళ్లి అర్థమైందా మీ మరదల్ని తీసుకొస్తాను ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే నాకు కోపం వస్తాది అది చాలా ప్రమాదం వద్దు ఏమంటుంది పూజ ఇక్కడ తీసుకొస్తే ఇస్తానట్టుంది ఏమును భయ్యా టికెట్స్ తీసుకొచ్చేయండి టిక్కెట్టేసి తీసుకురావడానికి అది మా అత్తూరు అనుకున్నావా అత్తూరు కదా భయ్యా అత్తోరిలేరా లేరా కానీ అక్కడ చెత్త నాయణులు ఉన్నారురా సార్ ఏంట ఏంటి ఎత్తుకుంటూ వచ్చావేంటి రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నాం కదా సార్ ఏంటి పేమెంట్ కోసమా లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అది ఏదైతే పెళ్లి కూడా పెళ్ళినా ఈ పెళ్ళికి పూజ ఒక్కందా పెద్ద లాయల్లో ప్రశ్నలు చేస్తామండి బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి అయితే ఏంటి నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి ఈ పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నారు అంటే ఏంటి అర్థం తను నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా అయితే నన్నేం చేయమంటావు నేనే చేస్తాను ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో చూస్తాను పూజ నుంచి తీసుకొస్తే మన పని అవుతుంది నాకు తెలుసు నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరాముడితో చెప్పు మావ్ అని పూజ బోర్డు ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోటలు నువ్వా ముక్కు పచ్చలారిన పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళు ఉంటుంది ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని నేను రెడీ ఈ వెంకీ ఇంట్లో లగేజ్ పెట్టిస్తానని వెళ్ళి గంట అయింది ఇంతవరకు రాలేదు అబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్లి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చుట్టానికి కాదు పెళ్లి ఆపటానికి ఏంటంటే మీరు అనేది చెప్తా విని అది జరిగింది అసలు పూజకి పెళ్లిందుకు ఇష్టం లేదు దానికి కారణం నేను పూజ నేను ఒకరినొకరిని ఇష్టపడ్డా అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిగించింది ప్రసాద్ గారికి ఫోన్ చేసి నన్ను రమ్మంది

చేసిన తప్పుకి క్షమాపణ అడగాల్సింది పోయి నాకే సలహాలు ఇస్తాను ఇడికిదే ఈడికిదే ఆఖరి మాట కావాలా రైతుల గుడ్ మార్నింగ్ బాబా ఎవరా అప్పుడే తెలియారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేసాం అవును సార్ ఏం చేసినారో ట్యాక్సీ లో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఇరవై లక్షలు చాలా మంచి పని చేసినావురా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నా గుర్తుందా గుర్తులేకేవిరా అట్టే వదువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా మనుషం దాదాపు నలభై ఏళ్ల తర్వాత బాబు ఎడుతున్నాయా బావా

కాదు కంసేకం రెండు కోట్ల దాకా అవుతుంది ఏంటా మనం అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఎందుకు ఉందన్నా కాగితం మీద ఉంటాయి

ఇస్తరాకులు కడుక్కొని దాచుకునే ఇతం తక్కువ ఎదవా గేదె కొమ్ముల్ తీసేసినట్టు ఆ పేషెంట్ రా దరిద్రపు కొట్టేదవా ఏ ప్రాసెస్ అవ్వ సార్ గంగి గోవులంటే నాలో గౌడు గేదె అంటే ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా మన పై ఏళ్ళ నరకం రా మనం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేదురా ఇది నీకు తప్ప సార్ గారు మీరా రే ఏడుదిరా సమాధించాలా సార్ సారీ ఇక్కడ మెరుకు కావులే మద్దతు చేస్తారు ఇలా పక్క కన్నా ఉంటే కళ్ళని కనుభూస్తాం అర్థమైందా అర్థమైంది అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పై ఇంకేంటే కోడిలాగలు కొట్టి బాంబులు పెడతారు చేస్తారు ఏంటంటే పొగలొస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు ఇది వాడేంటి సార్ సింగిల్ హ్యాండ్ కత్తి నోటే బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నిడుతుంటే రెండు చేయడం వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అడుచుడు జమ్మల్ని జనార్దన్ యాభై మద్దలు చేశాడు అమ్మో ఇటు చూడు రాజపేట రాజంపేట రవి ఊచకోత స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దగ్గర తాగేస్తాం అర్థమైందా అర్థం ఏం అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మహోస్ గా నాకు చూడము స్పాంటినిస్ గా ఎదురు చెప్పి మీరు చూడండి నా స్టైల్ ఏంటి మన వాళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు దొరుకుతున్నారు ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీ ఇతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి యూరోప్ లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదుపతి తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తారని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ ఎనించో పెట్టి మాట్లాడతావురాబిదా మర్యాద ఇంతి ఏ ఫ్యాక్టరీ ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు మీ అరువుద్దాం అనుకుంటున్నా ఇంత తాడిపత్రి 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 అంటే మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు ఓ నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నే నాన్నే పెరిగి తాటిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి ఇల్లు అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడి అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే అంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలీదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులేనా బాబు బాగా టైర్ అయిపోయింది జెట్ లాగ్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు వాటితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ్యా తర్వాత మాట్లాడుకుందాం తమ్ముడు అవును నీ పేరు చెప్తా ప్రమాణం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లా నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను నా అన్నావా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే తేల మీద కొంచెం కాన్సంట్రేట్ చేయాలి ఏంటంటే ఎవరు దొరకట్ తాడిపత్తి పేరు అనేది చెప్పావు ఆవు లా ఇంటి చుట్టాలు ఉంటాయి నాకింద చెప్తే చెప్పావు అనంతరం అంకుల్ అనేది కన్నా ఊరిని చెప్పి తెలియదు అంటే డౌట్ రాదా నా ప్రశ్నకి సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకి సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు ఏంటి అక్కడికి ఒక ఐడియా నువ్వు ఐడియాతో చెప్పావు ఎందుకయ్యా ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని మాటలు మీరు ఏం ఏ పదండి అదేంటండి పూజ ఎలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబోయే భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్షా తొంభై ప్రాబ్లమ్స్ కరెక్ట్ సరే పదండి వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి నువ్వు రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతని తీసుకొచ్చావంటే ఏం చేయనమ్మా భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్ళడానికి నేనేమో ఆంజనేయుడా వాడంటే కొన్ని తక్కువ మారాలు తెలుసుడు పైగా నేను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ టైంలో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు ఏం చేయాలి తెలియక వాడిని నేర్చుకుని వచ్చేసా ఏంటి మా వీరు బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేస్తామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడేం కోపాలు మునిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నా రోజు అది చెప్తాం ఈలో భద్రతతో నీకు పెళ్ళైపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడమ్మా ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ పైవాడు ఆడుతున్న నాడు మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనకు కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది అది అలా నవ్వుతూ ఉండండి రెండు ప్రసాద్ గారు తీసుకుందా రండి